దేశ రాజకీయ యవనికపై ఒక శకం ముగిసింది. కుదేలైన భారత ఆర్థిక వ్యవస్థను ఆర్థిక మంత్రిగా గాడిలో పెట్టిన సంస్కరణల రూపశిల్పి, ప్రధానిగా ప్రగతిపథంలో పరుగులు తీయించిన ఆర్థికవేత్త ఇక లేరు. మౌనమే భాషగా ఉంటూనే రెండు పర్యాయాలు దేశాన్ని సమర్థవంతంగా పరిపాలించిన రాజనీతిజ్ఞుడు మాజీ ప్రధాని Manmohan singh. ఆయన మాటలు గట్టిగా వినిపించవు. మౌనమే ఘనంగా పనిచేస్తుంది. అంతుపట్టని ఆయన ఆలోచనల లోతు దేశ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టింది. ఆయన సాహసోపేత సంస్కరణల ఫలితం నేడు ఘనంగా కనిపిస్తోంది. పాఠాలు చెప్పే అధ్యాపకుడి నుంచి దేశాన్ని పాలించిన ప్రధానమంత్రి దాకా ప్రతి దశలో, ప్రతి పనిలో ఆయన పేరు చెరగని ముద్రలా నిలిచిపోయింది. నేటి తరం రాజకీయాల్లో మిస్టర్ క్లీన్, రేపటి తరానికి ఆదర్శం. విద్యావేత్త, ఆర్థికవేత్త, సంస్కరణల రూపశిల్పి, నిగర్వి, నిష్కళంకుడు, నిరాడంబరుడు Manmohan singh జీవన ప్రస్థానం ముగిసింది.